లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. నిన్న శుభోదయం కార్యక్రమంలో ఒకటి అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారికి వచ్చేటువంటి అనారోగ్యాల గురించి తెలుసుకున్నాం. ఈ అనారోగ్యాల గురించి ఇబ్బంది పడకుండా ఉండాలి అని మనం సంఖ్యాశాస్త్రరీత్యా ఆలోచించినప్పుడు రవిబలం పెంచుకున్నట్టయితే ముందు చెప్పినటువంటి అనారోగ్యాలు రాకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ప్రతిరోజు ఆదిత్య పారాయణం చేయడం కానీ, లేదా ఆదిత్య హృదయం చదువుకోవడం కానీ, లేదా సూర్య నమస్కారాలు చేయడం కానీ, ఇటువంటి కార్యక్రమాలు చేసినట్టయితే గుండెకి సంబంధించినటువంటి కానీ, నరాలకు సంబంధించినటువంటి కానీ వ్యాధులకు గురి కాకుండా వీరు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఆహార విషయంలో రజోగుణం ఉండేటువంటి పదార్థాలని, అంటే కారం, మసాలాలు ఉండేటువంటి పదార్థాలని ఆదివారం మాటలు భుజించకుండా ఉంటే ఆ అనారోగ్యాల నుంచి ఈ ఒకటి అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారు కాపాడుకోగలచ్చు అని చెప్పి మనకు శాస్త్రరీత్యా తెలియజేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.